Globe news twenty four by seven వార్తలకు స్వాగతం. ఈరోజు దేశ సార్వత్రిక Unblock బంగాగా నర్సాపూర్మండలంలో నిరసన తెలపడం జరిగింది. నాలుగు లేబర్ కోడ్లను చేయాలి, ఇరవై తొమ్మిది పాత లేబర్ కోడ్లు అమలు చేయాలి, ఆశా వర్కర్లకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, జీవో నెంబర్ రెండు వందల ఎనభై రెండును రద్దు చేయాలి, ఎనిమిది గంటల ముద్దు పది గంటలు వద్దు, బిఐ వంటి అదనపు బాధ్యతలు ఇవ్వరాదు. ఈ సమస్యలు పరిష్కరించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని కోరుకుంటున్నాము.
మల్టీ వర్కర్స్గా మాట్లాడుతున్నాము. గ్రామ పంచాయతీ కార్మికులను అందరం కలిసి మాకు ఆరు నెలల దాకా సుఖ జీతం పడతలేదు. మళ్ళీ ఇంకోటి మా బాధ ఏంటంటే వేరే చెత్తను వేరే చేయాలని అంటున్నారు. మాకు గ్లౌజులు లేవు, మోర్లే దిగుతున్నాము, పాములు భీములు అవన్నీ శుద్ధి చేస్తున్నాము. శుద్ధి చేసిన దానికి సుఖ మాకు చక్కగా జీతం లేదు. మబ్బున పూట ఐదు ఐదున్నరకు మబ్బుని నచ్చి మేము అన్ని నీళ్ళు వేయాలా, గ్రామ పంచాయతీ నూకాలా, పొద్దుగాల మళ్ళీ ట్రాక్టర్ నడపాలా. ప్రతి ఒక్క మా పని మమ్మల్ని వాడుకుంటున్నారు కానీ మాకు జీతం సరిపోతలేదు. ఇంకొక రెండవది ఏంటంటే ఒక్కోళ్ళకన్నా డ్రైవర్ లైసెన్స్ లేదు. రేపు పొద్దుగాల ఏమైనా యాక్సిడెంట్ యాక్సిడెంట్ అయితే ఓళ్ళ జిమ్మదారి అది మాకు ఏమైనా ఏమైనా కట్ అవుతున్నాయా? డబ్బులు కట్ అవుతున్నాయా? ఇచ్చే డబ్బులే బరాబర్ లేదు. ఇంటికాడ ఏవో చెట్లు నడాల, మా భార్యలు పిల్లలు అంతా రోడ్డు మీద పరిశాన్ అవుతున్నారు. మాకు ఈ ఎనిమిది గంటల పని బాగా అయిపోయిందని చెప్పాక ఇంకా పది గంటల పని అంటే మేము యాడికలు చేయగలుగుతాము? అది ఒక్కసారి మోర్లే ఒకసారి పెట్టి చూస్తే, తలకాయ పెట్టి చూస్తే దాని ఆసన ఎంత ఉంటుంది అన్నది అనుభవం అవుతుంది. చెత్తను మొత్తం వేరే చేయాలని అంటే తడి చెత్త పొడి చెత్త చేయాలని చెప్తున్నారు. ప్రతి ఒక్కటి మేము చేసుకుంటూనే పోతే మీరు ఇట్లనే గడుపుతున్నారు. చిన్న గ్రామ పంచాయతీలు ఆరు నెలల దాకా సుఖ డబ్బులు పడతలేవు. పెద్ద ఒక సబ్బు లేదు, మళ్ళా ఒక సరుపు లేదు. చేతులు ఎట్లా కడుక్కోవాలా, ఎట్లా తినాలా, మరి ఎక్క రోజులు బతకాలమా, ఇట్లనే చేసి చనిపోవాలమ్మా? మరి దాన్ని సుఖ మీరు కొంచెం ప్రభుత్వము ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. మాతో మాత్రం పది గంటల పని చేసుడు ఇబ్బంది అయిపోతుంది. ఎనిమిది గంటలకే తట్టుకుంటలేము. జీతం సుఖం మాకు జీతం సరిపోతలేదు. మాకు జీతం పెంచాలని మేము ఒక విజ్ఞప్తి చేస్తున్నాం.